Welcome back to Akshara Nikshitha YouTube channel 2 అండి. ఈరోజు అయితే కొంచెం డిఫరెంట్గా వంట చేద్దాం అనుకుంటున్నాను. ఈరోజు అయితే మిల్ మేకర్ మసాలా చేస్తున్నాను. ఎలా చేయాలో చూపిస్తాను చూడండి. స్టార్ట్ చేద్దామా? ఫస్ట్ స్టవ్ వెలిగించుదాం. కొంచెం ఆయిల్ వేసుకుందాం. ఒక 2 స్పూన్స్ వేసాను. స్టార్టింగ్లో కొంచెం ధనియాలు, కొంచెం వేగా జీలకర్ర వేసాను. కొంచెం మసాలా పట్ట, లవంగా, ఇలాచి కొంచెం మసాలా వేసాను. ఎల్లిగడ్డ, అల్లం కొంచెం మిక్స్ చేద్దాం. కొంచెం పల్లీలు, కొంచెం వేగాక కొంచెం వేగనియండి. సిమ్లో పెట్టి వేయించాలి. నెక్స్ట్ కొంచెం నువ్వులు వేసుకుందాం. సిమ్లో పెట్టి వేయిస్తే నీట్గా వేగుతాయి. నేను మిల్ మేకర్ను వేడి నీళ్ళల్లో వేసి నానబెట్టాను. ఒక 5 మినిట్స్ నానబెడితే ఇలా మెత్తగా అయిపోతాయి. తర్వాత నేను కట్టర్లో టమాటా, 2 టమాటాస్, 1 ఆనియన్, కొత్తిమీర కట్ చేసుకున్నాను. ఇలా చక్కగా వేగాక ఒక గిన్నెలో సర్వ్ చేసుకుందాం. ఒక గిన్నెలో సర్వ్ చేసుకుందాం. అదే గిన్నెలో మొత్తం పల్లీలు అవన్నీ ఒక గిన్నెలో తీసేసుకున్నాను. మళ్ళీ అదే గిన్నెలో కొంచెం ఆయిల్ వేసుకొని అందులో ఆనియన్ వేసాను. ఆనియన్ వేసాక కొంచెం మగ్గనియండి. మగ్గినాక కొంచెం టమాటా వేద్దాం. కొంచెం ఒక 2 మినిట్స్ మగ్గనిద్దాం ఆనియన్ని. కొంచెం కలర్ వచ్చేసింది. నెక్స్ట్ ఇందులో టమాటా వేసుకుందాము. టమాటా వేసాను. టమాటా ఆనియన్ కొంచెం మగ్గనియండి. ఒక 2 మినిట్స్ ఆనియన్ టమాటాని మగ్గనిద్దాము. మగ్గని సర్వ్ చేసుకుందాం. కొంచెం ఇందులో కొత్తిమీర వేద్దాము. కొంచెం మగ్గితే బాగుంటుంది. కొత్తిమీర వేసి బాగా కలిపేసి ఒక 2 మినిట్స్ మగ్గినాక మిక్సీ పడదాం అన్నీ కలిపి. కొంచెం ఇందులో మనం పసుపు వేసుకుందాం. ఇది మగ్గిపోయింది. ఓకే, ఇది ఇలా అయిపోయింది, మగ్గిపోయింది. ఓకే, తీసేద్దాం. తీసేసి మిక్సీ పడదాం. చూపిస్తాను నేను మీకు. మనం స్టార్టింగ్లో చేసుకున్న పల్లీలు నువ్వులన్నీ మిక్సీ పడదాము. తర్వాత టమాటా అంతా చల్లారుతుంది మిక్సీ పట్టేలోపు. నేను నువ్వులు పల్లీలన్నీ మిక్సీ చేశాను. ఇలా మిక్సీ అయింది. ఇప్పుడు ఇందులో టమాటా పచ్చిమిర్చి పేస్ట్ వేసి మిక్సీ చేస్తాను. టమాటా ఆనియన్ కట్ చేసి చేశాను కదా, అది ఇక్కడ వేసేసి మిక్సీ పడతాను. మొత్తం పేస్ట్ అయిపోయింది. నెక్స్ట్ ఏం చేయాలంటే టమాటా వేయించిన గిన్నెలో ఆయిల్ వేసుకొని పొయ్యి సిమ్లో పెట్టండి. ఆయిల్ వేడయ్యాక మనం ముందుగా నానబెట్టిన మిల్ మేకర్ని వాటి మిల్ మేకర్ నుంచి నీళ్ళని బాగా తీసేసి వాటర్ని ఇలా తీసేసి ఇందులో వేసేసుకుందాం. నూనె వేడయ్యాక మిల్ మేకర్ వేసేద్దాం. ఇలా ఒకసారి మిక్స్ చేసి ఒక 2 మినిట్స్ మిల్ మేకర్ మగ్గనిద్దాం. మీకు కావాల్సింటే మిల్ మేకర్లో కొంచెం ఉప్పు, కొంచెం కారం కలుపుకొని కూడా వేయించుకోవచ్చు. ఎందుకంటే మా పిల్లలు తినరు కాబట్టి నేను ఇలా వేస్తున్నాను. అలా వేస్తే కూడా బాగుంటుంది. ఇలా 2 మినిట్స్ ఒక కొంచెం 2 మినిట్స్ మిల్ మేకర్ను మగ్గనిద్దాం. కొంచెం కలర్ రావాలి, లేకపోతే పచ్చి పచ్చిగా ఉంటాయి. ఇప్పుడు మిక్సీ పట్టుకున్న మసాలాను ఇందులో వేసేద్దాం. కొంచెం మిక్సీ పట్టిన మసాలా మొత్తం వేసాక ఇలా ఒక 2 మినిట్స్ మగ్గనిద్దాం. నేను మీకు ఎక్కడ ఉప్పు కారం కింద చూపించలేదు. ఇప్పుడు ఉప్పు కారం వేస్తాను చూడండి. కొంచెం కారం, ఉప్పు, ఉప్పు. ఓకేనా? మిక్స్ చేద్దాం. మీ దగ్గర కస్తూరి మేతి ఉంటే కస్తూరి మేతి కూడా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. నెక్స్ట్ కొంచెం వాటర్ పోసుకొని మగ్గిద్దాం. కొంచెం వాటర్ పోసుకొని మగ్గిద్దాం. తర్వాత ఫినిష్ అయిపోతుంది మన కర్రీ. మగ్గుతుంది. కొంచెం ఉప్పు కారం వేసాను కదా, కొంచెం వాటర్ పోసేసుకుందాము. కొంచెం అన్నీ మగ్గనియండి. ఒక 5 మినిట్స్ మూత పెట్టేద్దాము. 5 మినిట్స్ మగ్గనియండి. ఒక 5 మినిట్స్ సిమ్లో పెట్టి మగ్గిచ్చేస్తే ఫినిష్ అయిపోతుంది మన కర్రీ. మన కర్రీ ఫినిష్ అయిపోయింది. గిన్నెలకు తీసేసుకుందాం. ఫినిష్ అయిపోయింది మన కర్రీ, మొత్తానికి ఫినిష్ అయిపోయింది. ఓకేనా? ఒక గిన్నెలకు సర్వ్ చేసుకొని కొత్తిమీర వేసుకుంటే ఫినిష్ అయిపోతుంది. టకటకా తినేద్దాం.
ఇదిగో మిల్ మేకర్ కర్రీ ఫినిష్ అయిపోయింది. ఓకేనా? ఇది చపాతీకైనా రైస్కైనా చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి. ట్రై చేయండి. ట్రై చేసినాక నాకు కామెంట్ పెట్టండి, బాగుంటే సూపర్ అని పెట్టండి. ఓకేనా? Thank you అండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you.